సో హాయ్ అండి, నమస్తే, ఎట్లున్నారు అందరూ యూట్యూబ్? సో చాలా రోజుల తర్వాత వీడియో రాబోతుంది మన ఛానల్లో. ఇక్కడక్కడ కాదు, డైరెక్ట్ Manali. ఇప్పుడు ఏడున్నా అంటే Delhi Kashmiri gate bus stop. ఈ నుంచి మనకి Manaliకి బస్సులు దొరుకుతాయి కదా. ఇక్కడ బస్ స్టాప్ అయితే చాలా పెద్దగా ఉంది, ఇంకా అప్డేట్ ఇస్తా. చూడండి Delhi పరిస్థితి ఎట్లుందో, మొత్తం మంచు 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 పొగలు మొత్తం. అన్ని బస్సులు ఈడ పార్క్ ఉన్నాయి. మన బస్సు 6 గంటలకు ఉంది, ఇంకా రాలే. వస్తుంది బస్సు ఎక్కినాక కూడా కాల్ చేస్తా బస్సు ఇప్పుడు ఏడున్నావా అని, ఎందుకంటే అడగాలి కదా, అడగకపోతే మళ్ళా మిస్ అయింది అనుకో. ఇక్కడ ఎన్ని బస్సులు ఉన్నాయి, ఎంత పెద్ద బస్ స్టాప్ ఇది. సో అదే, చలో స్టార్ట్ చేద్దాం Kashmir. Lunch dinner time friends. డిన్నర్కి 10:30కు ఆపినాం. ఇగో మంచు చూడండి, బస్సులు అన్నీ ఇన్నే ఆగినాయి. మంచు మంచు చల్లగా. ఇది మన లుధియానా దగ్గర ఆపినాం. తినేసి కలుస్తా. బొచ్చు Manali పోకముందే ఈ పరిస్థితి ఉందంటే Manaliలో ఏ పరిస్థితి ఉంటుందో చూడండి మీరే. నా ముంగట బస్సు చూడండి, డిన్నర్కి ఆగినాయి, మంచు చూడండి.
ఇప్పుడిప్పుడే Manaliకి వచ్చాం. చూడండి కొండలు ఎట్లున్నాయో. ఇంకా లైటింగ్ కూడా చక్కగా రాలే. లైటింగ్ ఫుల్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. టాప్లో కనిపిస్తున్నాయి చూడండి. ఈ నైట్లో అయితే
बारिश में तो आपका कारोबार जब रुक जाता
उस टाइम तो पूरा रुक जाता है। 23 में आया था फर्स्ट ब्लड, वो आपका 35 ईयर के बाद आया। ऐसा नहीं है, नॉर्मल रहता है, लेकिन वो भी बात है कि थोड़ा सा अब वेदर है, कभी भी कुछ भी हो सकता है। वो 35 95 में आपका फ्लड आया था, 95। गर्मी में काफी क्राउड रहता है। टूरिस्ट आता है ना सर, इस टाइम आप वेदर जो नॉर्मल रहता है, नीचे आपका टेम्परेचर बहुत ज़्यादा होता है, तो इधर टेम्परेचर नॉर्मल रहता है, तो बहुत टूरिस्ट आता है इधर।
Summer vacation.
हाँ जी।
ఇట్లుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. స్నో ఎడిగడి జామ్ అయిపోయింది స్నో అయితే. బాబా బాబా చలి అయితే బయటికి వెళ్ళంగానే మొత్తం గిరగిర వణుకుతుంది. కొంచెం ఎండలు నిలబడితే ఏమైతలే కానీ ఉంది చలి గట్టిగానే ఉంది.
हो गया आपकी? तू ले चाय ले ले।
రైట్, ఫైనలీ చేరుకున్నాం రోస్తాన్ వ్యాలీ. రెడీ అయిపోయాడు ఫుల్ సెటప్తోని. పైన ఈయన ఉంది ముంగట. కార్లు మొత్తం జామ్ అయిపోయినా కొంచెం వాక్ చేసుకుంటా పొమ్మన్నారు. చేద్దాం, వాక్ చేసుకుంటా పైనకి ఎక్కి ఆడ అప్డేట్ ఇస్తా స్నో ఎట్లుందో. 10 అవుతుంది టైం, 10 గంటలకు పోతాం. మళ్ళీ ఏ టైం రిటర్న్ వస్తామో చెప్పలేం. రిటర్న్ వచ్చాక మాట్లాడదాం. 1 కిలోమీటర్ నడుచుకుంటూ వస్తాం. ఫైనల్లీ స్నో దగ్గరకు వచ్చినాం చూడండి, ఇక్కడనే ఉంది స్నో. ఇంకా కొంచెం ముంగట 500 మీటర్స్ పోవాలనుకుంటా. బైక్స్ కూడా తీసుకుంటారు కానీ గుద్ద దింగ పెడతారు బైక్స్ మీద పోతే. అందుకోసం నడుచుకుంటూ పోతే బెటర్. ట్రెక్కింగ్ అవుతుంది ఫ్రెండ్స్, చినిగి చెమ్మ అవుతుంది ట్రెక్కింగ్ చేస్తుంటే. ఎంత లాంగ్ ఉంది చూడు, ఇంకంత పైనకి వెళ్ళాలి. నడిచి నడిచి దందం అవుతుంది మా. ఇంకా ఆడికి వెళ్ళాలా. ఫైనల్లీ 2 గంటల ట్రెక్కింగ్ తర్వాత గమ్యానికి చేరుకున్నాం. దగ్గరకు వచ్చేసినాం చూసిరా. ఆ నడిచే నడుచుడికి చలి కూడా పెడతలే. అమ్మా అంతా ట్రెక్కింగ్ ఉంది అబ్బా. ఈ బైకులో నడితే ఏమో 2000 అంటే ఒక్కోనికి. ఏ ఒక 2 గంటలు నడిస్తే నడిచినా కానీ 2000 మిగులుతాయి. కిందకు పోయి ఏమన్నా చేయొచ్చు, మందన తాగొచ్చు. ఈ కొండ ఎక్కంగానే ఇక మనకు మొత్తం స్నో. ఇగో ఈ కొండ ఆల్రెడీ మీకు కనిపిస్తుంది, ఈ కొండ మొత్తం స్నోయే ఉంది. ఇక ఆడ పిసల బండ జారిపిస్తుండు 500కి. కొంచెం స్నో ఉంది, ఆడ స్కేటింగ్ చేపిస్తుండు. మొత్తం బొక్క గామన నడుచుకుంటూ రావాలా, పైన పోవాలా, అంత చేత. షారు ఇక బైక్ కూడా వచ్చి ఇన్నే ఆపుతుండు, మళ్ళీ దెంగి దెంగుతూనే ఉంటాడు. ఇక వచ్చేసినాం. మా వాని కాళ్ళ దగ్గర ఉన్నది చూడండి. ఈడాక ఎక్కుదాం, ఆడెక్కి కష్టం మొత్తం మర్చిపోదాం. పదండి డిమాన్. మీకు ఒకటి వింత చూపిస్తా. ఈడ బండకి కొంచెం నీడుంది. ఇగో నీడున్నా కూడా బరఫ్ అయిపోయింది చూడండి.
నీడు కొంచెం నీడున్నా కూడా ఐస్ గడ్డ అయిపోయింది చూడండి. నీడ లేకపోతే బాగానే ఉంటుంది కానీ నీడు ఉంటే ఐస్ గడ్డ. Final reach it. ఇది దాటంగానే మనకు స్నో స్టార్ట్ అయింది. ఇక 2 కిలోమీటర్ ట్రెక్కింగ్, 2 అవర్స్. ఇక ఛాయ్ అయినా తాగుదామని ఛాయ్ బిస్కెట్ తీసుకున్నా. వచ్చేసినాం, ఫైనల్ అయితే రీచ్ అయిపోయినాం. 2 అవర్స్ 2 కిలోమీటర్స్, 2 కిలోమీటర్స్ ఎక్కువనే ఉంటుంది. రైట్, లొకేషన్ చూడాలి. జస్ట్ ఇది దాటంగానే స్నో స్టార్ట్. ఆడ దాకా వెళ్దాం, మనకి కావాల్సి ఆడ దాకైతే ట్రై చేద్దాం. కైసా షారు?
ఇక్కడ का बस नहीं यार, अपन भी पहली बार है ये। नहीं नहीं, यहाँ से चढ़ा ना भाई के सामने।
भाई को जरा बहुत जल्दी है ना, परा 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 भाग रहे हैं ना।
भाई एक्साइटेड है कि ऊपर बर्फ देखना है, एक्साइटमेंट में है पूरा।
पानी नहीं है आंग में, नॉर्मल पानी।
న్యాచురల్గా ఇలా సల్లగా చేస్తారు బాటిల్ని, అది కూడా ఇట్లా మంచు కుండలోకి వచ్చి సల్లగా చేయాలా, అప్పుడు ఫ్రెష్ మంచిగా ఉంటాయి వాటర్. అటు మంచే ఇటు మంచే, నేను ఇటు చూస్తే అటు మంచే. సరే, 2 గంటలు మంచుల్లో ఆడాక ఇక ఈ మంచు కుండలకి గుడ్ బై చెప్పి మనం రిటర్న్ Manali వెళ్దాం. Manaliలో ఇంకేమన్నా ఉంటే దాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. మంచు కొండల్ని చూసుకోండి. మీరు కూడా రావాలంటే చాలా ఈజీ. Manali రావాలి Manali రావాలి, ఎంత ఖర్చు అవుతుందో ఎంత ఖర్చు అవుతుందో అని ఏం మనసులో పెట్టుకోకర్రి. చాలా సింపుల్, చాలా బడ్జెట్. మన హైదరాబాద్ నుంచి Delhi train ticket book చేసుకోండి. ట్రైన్ టికెట్ ఉంటుందా, స్లీపర్ ఒక మనం నెల రోజులు స్లీపర్ బుక్ చేసుకుంటే ఒక 700 టు 800 900 1000 రూపాయలు అనుకోండి, 1000 రూపాయలు వచ్చేస్తుంది. ఆ Delhi నుంచి వెళ్ళి కాశ్మీర్ గేట్ నుంచి వెళ్ళి Manaliకి రెగ్యులర్ బస్సులు ఉంటాయి, ఎప్పటికప్పుడు కూడా టికెట్ బుక్ అవుతుంది. ఆడ నుంచి వెళ్ళి మీకు 700 నుంచి వెళ్ళి 1500 2000 వరకు కూడా ఉంటుంది. 700 బస్సు కూడా బాగానే ఉంటుంది, 1500 బస్సు కూడా బాగానే ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. ఇక Manaliకి వచ్చినాక ఆడ మనము మాట్లాడుకోవాల్సింది హోటల్. హోటల్ బడ్జెట్ ఫ్రెండ్లీ దొరికిపోతే దేవులాడితే, బడ్జెట్ ఫ్రెండ్లీ హోటల్ దేవులాడుకొని ఒక కార్ మాట్లాడుకొని ఒక నలుగురు వస్తే ఆ నలుగురు 1000 1000 వేసుకున్నా కూడా చాలా చోట్ల తిరగచ్చు. 2000, 2000 3000కు ఒక కారు వచ్చేస్తుంది. ఆ రోజు మొత్తం తిప్పుతుంది. మంచు కొండలు ఇంచు కొండలు మీకు ఏడి కావాలంటే ఒక 4-3 ప్లేస్లో తిప్పుతుంది.
అది తిప్పేస్తే చాలా బడ్జెట్లో అంటే బడ్జెట్ 10K to 12Kలో అయిపోతుంది, సేమ్ గోవా బడ్జెటే. Okay bye, thank you. Right bro, 2-3 hours మస్తు ఎంజాయ్. చల్ల చలి పెడుతుంది. ఆడ మీకు కొండ కనిపిస్తుంది, ఇప్పటిదాకా క్లియర్ కనిపించింది, ఇప్పుడు డిస్పేర్ అవుతుంది, చలి పెరుగుతుంది. గ్లౌస్ తీస్తే చేతులు మండుతున్నాయి. ఫోన్ వీడియో తీయాలంటే గ్లౌస్ తీయాలా, లేక అర్థమైతలే. పోదాం కిందికి పోయి ఇంకా 2-3 వ్యూ పాయింట్లు చూద్దాం. చూసి పోయి హోటల్ చూసుకుంటూ హోటల్ చూద్దాం. మూడు బట్టి మన టైం బట్టి హోటల్లో ఉంటే హోటల్లో ఉందాం, లేకపోతే రైట్ బ్యాక్ టు Delhi, మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్. సరేనా? మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. చూశారు కదా, ఇలాంటి వీడియోలు ఇంకా తీస్తా. Delhi వీడియో కూడా ఉంది, Delhi వీడియో కూడా ఇంకా ఇయ్యలే, Delhi వీడియో కూడా ఇయ్యాలా. Telangana to Delhi, Hyderabad to Delhi అది కూడా వేద్దాం.
अरे यार हो जावे ना भाई, सही बोलना, मजा आ जाएगा।
కానీ ఫస్ట్ ఇదే వీడియో వేస్తా, దీని తర్వాత అది వేస్తా. అంత థ్రిల్ ఉంది, అందరు ప్లాన్ వేసుకోర్రి.
पूरा पैसा वसूल है।
Budget trip, Hyderabad to Delhi train, Delhi to Manali bus.
ना हनीफ भाई की बिरयानी।
2000 వస్తారు, 2000 పోతారు, మిగతా ఖర్చు అంతా మీ కాడ అంతే.
हाँ ये और एक चाय मीनार।
4000 అప్ అండ్ డౌన్ అయిపోతుంది మీది.
चल भाई चल, यहाँ पे आते रहेंगे जब तक अपने धीरे धीरे तो उतरो।
మిగతా ఒక 8,000 10,000 పెట్టుకుర్రు అనుకో, ఉండనికి ఫుడ్ ప్యాకేజ్ మాట్లాడుకుంటే ఇంకా ఈజీ. ప్యాకేజ్ అయితే బుర్ర పాడు ప్యాకేజ్ అయితే 8,000 హోటల్తో ఇస్తాడు ఆడు 3 రోజులు 4 రోజులు.
आराम से दबा के रखा, पैर दब के रखा। हाँ दबा के दबा के आराम दबा दबा
చూడండి మన యూట్యూబర్ ఒక మోటో బ్లాగర్ ఉన్నాడు చూడు, కాలు జారుతున్నాయి చూడండి.
वही मैं बोल रहा खिलो और थोड़ा दबा। वो भाई
రే
यहाँ से नीचे गए तो बहुत नीचे ही जाओगे
అల్లు అల్లు బాయ్ సేఫ్లీ जा रहे देखो।
यार। मुझे वही बोल रहा, नीचे हट गया मैं, वरना मेरे
ये क्या साफ हो गया, चल चल के क्लीन हो गई ये।
बाबू बाबू
हाँ
यार मेरी एक वीडियो बना दे, मैं ये है ना भाई बना देंगे, कोई बात नहीं, तू फोन दे देना ना।
भाई उधर नहीं रुके समझ लो, सीधा चले जाते वहां तक।
अरे हम यूँ चल रहे वीडियो बनाने, बस तुम 2 मिनट भाई भाई इसकी वीडियो बना के तुम भी नीचे हम बैठ के जाएंगे। लो आ जाओ ना।
నాకైతే 31st night లేదు ఫ్రెండ్స్, మీరే ఎంజాయ్ చేసుకోండి. నేను ఈ మంచు కొండల చలికి చచ్చిపోతున్నా, సారీ రాలేను, పని మీద ఉన్న మంచు కొండల 31st night రాలేను, మీరే చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకు ఎవడు ఫోన్ మిస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్. బాయ్ రస్తా జామ్.
పొద్దుగాల మంచిగానే వచ్చినాం కానీ ఇప్పుడు ట్రెక్కింగ్ అయిపోయింది, రిటర్న్ స్నోజ్ అయిపోయింది, వెళ్తున్నాం కానీ జామ్ అయిపోయింది ఏడికి ఆడికి. అప్పటికే చెప్తుండ్రు డ్రైవర్, రా మంచిగా రా, మెల్లగా రా, దమ్మున రా అని. ఎన్లే జామ్ ఇది ఏడాకుందో ఏమో, ఇప్పుడు జామ్ చూడాలి ఇక. ఏమైతే చూసాం, తిరుగుదాం, అయిపోయింది. మెయిన్ అయితే ఇది మా స్నో అయితే తిరిగినాం. చూడాలి ఇప్పుడు ముంగట ఏమైనా ఉంటే చూడాలా, లేకపోతే తినాలా. తినలే ఇంకా 2 అవుతుంది. Okay bye.
यहाँ पर नहीं, परली साइड, इस साइड अलाउ नहीं है।